దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై, అందిస్తున్నటువంటి ప్రార్థన అవసరతల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులను, మీ కుటుంబ సమస్యలను, మీ వ్యక్తిగత దైనందిన జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ప్రతికూల పరిస్థితిని కూడా ఆయన అన్నిటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యంని వాక్యాన్ని మనల్ని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాక్యం మనల్ని ఏం చేస్తుంది అని అంటే, మన మార్గాన్ని సరిచేసి మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో మనం ఎలా ముందు కొనసాగిపోవాలో మనకు దారి చూపిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని వెన్నంటి నడిపించేటువంటి దేవుని దగ్గర నుంచి మనకు ఒక వాక్కును అందజేస్తూ వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినాలి. కేవలం మీరొక్కడే ఆశీర్వదింపబడాలి అనేటువంటి ఆలోచన కాకుండా ఇతరులు కూడా ఆశీర్వదింపబడాలి. ఒకవేళ ఇతరులు కూడా చీకటిలో పడిపోయి భయంకరమైనటువంటి లోక ఆశలకు లోనవుతూ దేవుని దుఃఖపరిచేటువంటి స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే మీరు వాళ్ళని కలిసి, లేదా వాళ్ళకి ఈ వాక్యాన్ని షేర్ చేసి, లేదా వాళ్ళని వాళ్ళతో మీరు కలిసి వాళ్ళని కలిసి నాలుగు దేవుని మాటలు చెప్పడం నేర్చుకోండి. తద్వారా ఆ మనిషి మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించి నీవు దేవుని రాజ్యంలో చేర్చగలిగేటటువంటి వాడవుగా నీవు వాడబడతావు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేటి వాగ్దానాన్ని అందరూ కూడా భయభక్తులతోనూ శ్రద్ధతోనూ దానిని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ముందుకు కొనసాగిపోవలసిందిగా ప్రభు దాసుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మరి ఈ దినాన అంశం, మీ జీవితం మీకు భారంగా అనిపిస్తుందా? మీ జీవితం మీకు భారంగా అనిపిస్తుందా? ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో నుండి భారభరితమైనటువంటి వారికి దేవుడు ఒక మాట పలుకుతున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, జీవితంలో ప్రయాసపడి భారమును అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క మనిషితో దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని. దేవుడు పిలుస్తున్నప్పుడు నీ ప్రయాసని, నీ కష్టాన్ని ఎరిగినటువంటి దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు ఎంతవరకు మనం లోబడి ఆయన దగ్గరికి వెళ్ళి మన భారాన్ని ఆయన చేతికి అప్పచెప్పి మనం విశ్రాంతి తీసుకోగలుగుతున్నాం? చాలామంది ఈ లోకంలో ఉన్నవారి మాటలు కనుక వింటే, కష్టం లేకుండా బ్రతకలేం బ్రదర్, కేవలం మరణిస్తే తప్పనిస్తే విశ్రాంతి దొరకదు అనేటువంటి మాట చాలా సులువుగా మాట్లాడతారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలోనే కాదు, భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా కష్టాలుంటాయి. ఎవరికి తగినటువంటి శ్రమలు వాళ్ళకు ఉంటాయి. కానీ క్రైస్తవుడు క్రీస్తుని అంగీకరించినటువంటి ప్రతి విశ్వాసి జీవితంలో కూడా ఉండేటువంటి విశ్వాసం ఏంటి అని అంటే, తనకు ఉన్నటువంటి కష్టాన్ని మనుషులు చూచినను చూడకపోయినను, తనకు కలిగినటువంటి ఆ ఇబ్బంది ఏదైతే ఉందో, ఆ జటిలకరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మనుషులు దానిని లక్ష్య పెట్టినను లక్ష్య పెట్టకపోయినను, తన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు తనని గమనిస్తున్నాడని, తనని చూస్తున్నాడని, తన ప్రయాసను గుర్తెరిగినటువంటి దేవుడు తగిన కాలమందు తనను హెచ్చిస్తాడన్నటువంటి నమ్మకము ప్రతి క్రైస్తవుడికి ఉంటుంది. అలానే దేవుడు కూడా మనకు కలిగినటువంటి ఆ కష్టం ఏదైతే ఉందో, ఆ ప్రయాస ఏదైతే ఉందో గుర్తెరిగినటువంటి దేవుడు మనకు ఆల్రెడీ ముందుగానే వాగ్దానం చేశాడు. ఏంటి అని అంటే, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను, అయితే మీరు ఏం చేయాలి? నా యొద్దకు రావాలి, మీ భారాన్ని నాకు అప్పచెప్పాలి, మీ పరిస్థితులను నాకు అప్పచెప్పాలి. దేవా, మా వల్ల ఏది కాదనైనా ఏది చేసినా నువ్వే చెయ్యాలని మీరు ఒప్పుకున్నట్లయితే నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని దేవుడు ఆల్రెడీ మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో క్లియర్గా చెప్పాడు. అందరూ బాగానే ఉన్నారు, నాకే ఎందుకు ఈ కష్టాలు బాధలు అని ప్రతి ఒక్కరు అనుకోవడం సహజమేనన్న. ఇన్ని కష్టాలు బాధలతో జీవితం అంతా భారంగానే బతుకుతూ ఈడ్చుకుంటూనే వెళ్తాం ఏదో ఒక రకంగా. ఎంత భారంగా ఉన్నా సరే, ఎంత కష్టంగా ఉన్నా సరే, మన దైనందిన జీవితం ఎంత టార్చర్గా మనం అనుభవిస్తున్నా సరే, ఓ దినం గడుస్తుందంటే అది ఎంత భారభరితమైనటువంటి విషయమో మాకు తెలిసి పాస్టర్ గారు అనేటువంటి వాళ్ళను కూడా నేను చూశాను. అంటే నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, వాళ్ళ జీవితంలో ఆ బిడ్డలు ఎదుర్కొన్నటువంటి సమస్యల నిమిత్తమే ఆ బిడ్డలు మాట్లాడుతున్నటువంటి మాటలు అవన్నీ. ఈ రకంగా ఒక దినాన గడిచేటువంటి పరిస్థితులను బట్టి కూడా భయంకరంగా కృంగుదలలో ఉన్నటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. ఏదో ఒక రకంగా బ్రతుకుని చాలించకుండా ఈడ్చుకుంటూ వెళ్తుంటారు. ఎందుకంటే చాలామందికి కూడా తమ పరిస్థితులు మారుతాయి ఒక దినమందు, దేవుడు వాళ్ళని హెచ్చించి ఉన్నత స్థాయిలో నిలబెడుతున్నటువంటి ఆలోచన, విశ్వాసం ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, డబ్బు ఉంటే చాలు కష్టాలు తీరిపోతాయి అని చాలామంది అనుకుంటుంటారు. కాబట్టి డబ్బు సంపాదించడానికి ప్రయాసపడుతూ ఉంటారు. డబ్బు కలిగినటువంటి ధనవంతులు చూడండి, వాళ్ళకి ఏం కష్టాలు లేవా? గొప్ప గొప్ప ధనవంతులకు కూడా సరే ఎంత డబ్బు ఖర్చు పెట్టినను తీరని అనారోగ్య పరిస్థితులు వెంటాడుతుంటాయి, తీరని మానసికమైన ఒత్తిళ్లు వెంటాడుతుంటాయి, తీరని కుటుంబ సమస్యలు వెంటాడుతుంటాయి. భయంకరమైనటువంటి స్థితిలో, భయంకరమైనటువంటి ఒంటరితనములో, అగాధములో, చీకటిలో వారి జీవితాన్ని గడుపుతుంటారు మనుషులు.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే వాక్యము వాక్యంలో సెలవిస్తున్నారు. యాకోబు రాసినటువంటి పత్రిక ఏదైతే ఉందో ఆ నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో, ధనవంతులారా మీ మీదికి వచ్చిన ఉపద్రవముల గూర్చి ప్రలాపించి ఏడువుడి. వారి మీదకి రాబోతున్నటువంటి ఉపద్రవం గూర్చి ముందుగానే గుర్తెరిగినటువంటి గుర్తెరిగి మీరు దాని గురించి ప్రలాపించి ఏడువుడి. ఒంటె సూది బెజ్జంలో దూరడం సులభం, కానీ ధనవంతుడు ప్రల పరలోక రాజ్యంలో ప్రవేశించుట అసంభవమని యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడే సెలవిచ్చారు. డబ్బుంటే సమస్యలు తీరిపోతాయని కాదు నాన్న. డబ్బు సమస్యను తీర్చొచ్చు, కానీ మనశ్శాంతి నీదు, నీకు ఆరోగ్యాన్ని ఇవ్వదు నీ డబ్బు, నీకు తోడు రాదు నీ డబ్బు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ధనము కూర్చుకోవడం వలన మనకు సమస్యలు తొలగిపోవు నాన్న. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకుంటాయి. అనేక రకాలైన సమస్యలతో మనుషులు మనసుల భారంతో బరువెక్కి ఎంతో ప్రయాసతో జీవిస్తాం మనం. వారి భారం అంటే ఈ మనుషుల భారాలంతని దించుకోవడానికి ఏమేమో ప్రయత్నాలు చేస్తారు, కానీ ఏది ఆఖరికి వర్కౌట్ అవ్వదు. ఒక చిన్న ఉదాహరణ నేను మీకు చెప్తాను. ఒక మంగళ షాప్లో గడ్డం చేయించుకుంటున్నాడు. ఆ షాపుకు వెళ్ళినటువంటి ఒక వ్యక్తి, అతనికి ఆ షేవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మంగళ షాపు అతను చెప్తున్నటువంటి మాట, దేవుడు లేడండి, దేవుడే కనుకుంటే మనుషులకి నీ కష్టాలు బాధలు ఎందుకుంటాయి అని అంటాడు ఆ షాప్ అతను ఆ వచ్చిన కస్టమర్తో. గడ్డం చేయించుకున్న కస్టమర్ ఏం చేస్తాడంటే లేచి లేచి బయటికి వెళ్ళిపోయేసి మరలా తిరిగి లోపలికి వచ్చి ఒక మాట అంటాడు, ఈ ఊర్లో మంగళ షాపులో మంగళ షాప్ వాళ్ళే లేరండి, మంగళతనే లేడండి. ఒకవేళ మంగళతనే ఉండుంటే బయట ఇంతమంది గడ్డాలు జుట్టు పెంచుకుని ఎందుకు తిరుగుతారు అనేటువంటి మాటను అన్నప్పుడు ఆ మంగళ షాప్ అతను అంటాడంట, వాళ్ళు వచ్చి చేయించుకోకపోతే నా తప్పేంటి సార్, మేమెందుకు తప్పు చేసిన వాళ్ళం అవుతాం, మేము ఉన్నాం కదా, మంగళ షాప్ వాళ్ళు ఉన్నాం, మంగళ పని చేసే వాళ్ళం ఉన్నాము, కస్టమర్లు వచ్చి చేయించుకోకపోతే, ఆ రోడ్లో తిరుగుతున్నటువంటి వ్యక్తులు చేయించుకోకపోతే మా తప్పేంది, మమ్మల్ని అంటారేంది అని తిరిగి అన్నప్పుడు అతను ఒక మాట అన్నాడనంట, మనము కూడా దేవుడి దగ్గరికి వెళ్తేనే దేవుడు ఉన్నాడో లేదో తెలుస్తుంది బ్రదర్. మన కష్టాలు మనం దించుకోవాలి అని అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మనం ఎక్కడికి వెళ్ళకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధికి దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా మనం ఇంట్లోనే కూర్చొని సెల్ ఫోన్లో వాక్యం వింటూ ఆదివారం చర్చిలు ఎగ్గొట్టేసి, లేదా ఎక్కడైనా కృతజ్ఞత కూడిక జరుగుతుందంటే దానికి వెళ్లకుండా, విశ్వాసులు ఎక్కడైనా కూడుకుని ప్రార్థన చేస్తున్నారంటే అందులో పాలిభాగస్తులు మనం కలిగి ఉండకుండా, లేదా మన దైనందిన జీవితంలో ఇతరులతో కలిసి ప్రార్థన చేయడం ఇష్టం లేకపోయినా మనం ఒంటరిగా దేవునితో గడిపేటువంటి స్థితిలో లేకుండా మనం ఉన్నట్లయితే, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళకపోతే దేవుడు ఉన్నాడని, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడని ఎలా తెలుస్తుంది?
ప్రియదేవుని బిడ్డలారా, నీకు విశ్రాంతి దొరకాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు నువ్వు ప్రయాసతో మోసే భారం ఏదైతే ఉందో ఆయన నీ మీద నుంచి దాన్ని దించుతాడు, నీకు విశ్రాంతిని కలుగజేస్తాడు. నువ్వు ఏ ప్రయాసతో ఇది నీ వాక్యాన్ని వింటున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను సంధిస్తున్నాడు. దేవుడు నీ మీదున్న భారాన్ని తొలగించాలని ఇది నా నీ వాక్యం ద్వారా నిన్ను సంధిస్తున్నాడు. ఒకవేళ నీ స్నేహితులు ఎవరైనా భారభరితమైన జీవితం జీవిస్తూ కష్టములు, నష్టములు, వ్యాధులు, బాధలు, భయంకరమైనటువంటి ఇక్కట్లు గుండా, చీకటి ప్రాంతాల గుండా నడుస్తున్నట్లయితే, దారి దెన్ను కనబడని పరిస్థితిలో ఉన్నట్లయితే, కుటుంబం విచ్ఛిన్నమైనటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఈ వాక్యాన్ని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళతో నాలుగు మాటలు దేవుని గురించినటువంటి ఆత్మీయ పలుకులు పలకండి. ఖచ్చితంగా వారి జీవితంలో కూడా దేవుడు కార్యం చేసి ఆ బిడ్డల భారాన్ని అంతటిని తొలగించి దేవుడు వాళ్ళని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించడానికి మీరు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో ఒక వెలుగును నింపిన వారిగా మారుతారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న నీవు దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని దగ్గరికి వెళ్ళకనే దేవుని మీద ఆధారపడ్డానని చెప్పేసి భ్రమలో ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకే తెలుసు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా సాత్వికమైనటువంటి మనసుతో దీన్ని అంగీకరించి దేవుని మీద ఆధారపడి మీ విశ్రాంతి మీరు విశ్రాంతి పొందుకుని మీ భారాన్నంతటినీ తొలగించుకునే వారుగా మారుదురుగాక. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, మేళ్ళన్నిటికీ కారణభూతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితంలో విశ్రాంతిని కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఏ ప్రయాసతో ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకి కలిగినటువంటి ప్రయాసంలో ఉండి ప్రభుని విడుదలను అనుగ్రహించి మనశ్శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డల ఏ ప్రయత్నంలో ఉన్నానో బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల జీవితంలో ప్రవణ అడ్డంకులు, చిక్కులు, గొడవల్ని, భయంకరమైనటువంటి ప్రవాణైన అసమాధానాన్ని తీసుకుని వచ్చిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవునుగాక. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రవణ అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేశారో, అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో బిడ్డలు ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక.
శుభములు దీవెనలు బిడ్డల తలల మీదకి కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డలైతే మానసికంగా ప్రవణన నలిగిపోయినటువంటి స్థితిలో, శారీరకంగాను ప్రవణన, ఆధ్యాత్మికంగాను ప్రవణ, ఆరోగ్యపరంగాను ప్రవణన, కుటుంబ సమస్యల వల్ల, కలహాల వల్ల, గొడవల వల్ల నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరికీ చాలిన దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. నలిగినటువంటి బిడ్డల్ని ప్రవణ లేవనెత్తండి, ప్రవణను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా ఇదిగో ప్రవణన ఆర్థికంగా నలిగిపోయినటువంటి స్థితిలో అప్పుల బాధల చేత భయంకరంగా పీడింపబడుతున్న బిడ్డలకి విడుదలను అనుగ్రహించండి. ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను మానసికంగాను ప్రవణన ఆ బిడ్డలను కూడా ప్రవణ నలగ నలగగొట్టేలా ప్రవణ విశ్రాంతి లేకుండా ప్రవణ సమస్యల వలయంలో ప్రవణ చిక్కుకునేలా చేసినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని లయము చేయండి. ఆ బిడ్డల జీవితాల్లో ప్రవణన అప్పు అనేటువంటి మాట లేకుండా ప్రవణన నీవు కొట్టివేసి ప్రవణ బిడ్డలకి మనశ్శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ కలహాల వల్ల విడిపోయినటువంటి భార్యాభర్తలు కానివ్వండి ప్రవణన, ఇదిగో ప్రవణ విడిపోయినటువంటి ప్రవణన కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు కానివ్వండి, తల్లిదండ్రుల బిడ్డలు కానివ్వండి, వారి మధ్య సఖ్యతను అనుగ్రహించి కుటుంబాన్ని నీవు మరలా కట్టమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రవణ అయితే నాన్న ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తుంటున్నారో బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి ఏ రకమైనటువంటి ప్రవణ అపవిత్రాత్మ, దురాత్మ, చీకటి అంధకార మరణ సమూహాలను యేసు నామములో లయము చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. నూతనంగా గృహాలు ప్రవణన ఇదిగో ప్రవణ కన్స్ట్రక్షన్ చేయాలని కట్టుటకు ప్రవణ ప్రయాసపడుతున్నటువంటి ప్రతి విశ్వాస కుటుంబ జీవితంలో కూడా ప్రవణ ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డలు ప్రవణ నూతన గృహములకు ప్రవేశించులాగున, వారి ప్రవణ సొంత గృహంలో ఉండులాగున ప్రవణ బిడ్డలకి ప్రవణ నీవు కార్యాన్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీద కూడా ఆశీర్వాదాలు, దీవెనలు దీవెనల్ని ఆయన్ని కుమ్మరించి బిడ్డలను ఉన్నత స్థితిలోకి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. సంఘాల మధ్యను, సంఘ కాపరుల మధ్యను, ఆయా సువార్థికుల మధ్యను ప్రవణ భేదాభిప్రాయాలను, గొడవలను, చిక్కులను, ప్రవణ కొట్లాటలను తీసుకొస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని యేసు నామంలో లయము చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి ప్రవణ ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. వివాహాలై ప్రవణ ఇదిగో వారి దాంపత్య జీవితంలో గర్భఫలము లేక ప్రవణ బాధపడుతున్నటువంటి ప్రవణ దంపతులకు ప్రవణ మరుసటి ఏట ప్రవణ ఇస్సాకు లాంటి ప్రవణ వాగ్దాన పుత్రుని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా ఇదిగో వారి బిజినెస్లో కానివ్వండి ప్రభావ ఏ రకంగా ప్రభావైనా వారి వృత్తిలో కానివ్వండి అభివృద్ధి స్థాయిలోకి రావాలని ప్రార్థన చేస్తున్నారో వారికి సహాయాన్ని అనుగ్రహించి నడిపించండి. పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డలకు అందరికీ ప్రభావాన్ని తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. అది చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన ప్రభావ ఉన్నత స్థితులకు బిడ్డల్ని తీసుకురమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన ప్రతి బిడ్డల్ని ఆశీర్వదించండి. ఆ బిడ్డలకు రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావ విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్నారో బిడ్డలందరికీ ప్రభావ ఆ ప్రాంతాలకి చేరులాగిన ఆయా పట్టణాల్లో చదువుకుని ఉద్యోగాలు చేసేలాగిన ప్రభావ బిడ్డలకి సహాయం అనుగ్రహించి నడిపించమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డలని నింపి నడిపించి దీవించి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.